Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ స్వామి గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర శర్మ గారు. వారితో మాట్లాడదాం. గురువు గారు నమస్కారం. గురువు గారు,
మహాదేవ శ్రీమాత్రే నమః.
యూనివర్స్ పరంగా కొన్ని మిరాకిల్ టైమింగ్స్ అంటూ మనం ఫాలో అవుతూ ఉంటాము. ఆ టైంని మేమంతా కూడా బాగా యూటిలైజ్ చేసుకోవాలని, మంచి ఫలితాల్ని పొందాలి అని ఆశిస్తూ ఉంటాం గురుగారు.
ఖచ్చితంగా.
మరి 12 12 12 డిసెంబర్ 12వ తారీఖు ఇదైతే చాలా వైబ్రెంట్ డే అంటున్నారు గురువు గారు.
ఎస్, సూపర్.
మరి దీన్ని మేమంతా మా సుమన్ టీవీ ప్రేక్షకులంతా కూడా ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలి, ఉపయోగించుకుంటే ఏ విధంగా, ఏమైనా రెమెడీయా, దాని ద్వారా ఏమైనా ఫలితాలు ఉంటాయి ఏంటి, ఒకసారి వివరంగా మాట్లాడుకుందాం గురుగారు.
ఎస్ ఎస్, తప్పకుండా తప్పకుండా 100% కూడా. ముందుగా ప్రేక్షకులకు ఈ యొక్క 2025లో డిసెంబర్ నెలలో 12వ తారీఖు 12వ నెల 12:12 సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోబోతున్నందుకు నిజంగా యూనివర్స్కు thank you చెప్పాలి మీరు ఖచ్చితంగా. యూనివర్స్ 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 సాక్షాత్తు అమ్మవారే, ఎవరో కాదు, ప్రకృతి అంతే, అమ్మవారే కదా.
అవును గురుగారు.
కనుక తప్పకుండా విశ్వపాలిని జగదాంబ మాత అమ్మవారి యొక్క పాదాలకు నమస్కరిస్తూ కొన్ని కొన్ని యూనివర్స్ నెంబర్స్ అనేటువంటివి చాలా అద్భుతాలు ఉంటాయి.
అంటే ఆ గడియలకు సంబంధించి ఏమైనా ఏంటి గురుగారు?
ఉదాహరణకు 11 22 11, 11 22 11. ఇది మనము రోజు చూస్తూ ఉన్న, దీన్ని రాసి ఎక్కడైనా పోస్ట్ చేసినా దాన్ని మ్యాక్సిమం మనం చూస్తూ ఉన్న, ఎన్నిసార్లు చూసి ఒక కోరికను మనం అనుకోవడం ద్వారా సొంత ఇంటి కళ అనేటువంటిది నెరవేరుతుంది. 22 మళ్ళీ 11.
ఓకే గురువు గారు.
అదేవిధంగా మీకు ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే నా మొబైల్ వెనకాల ఉన్నటువంటిది కూడా యూనివర్స్.
పాయింట్
ఇది మీరు చదవద్దు, సీక్రెట్.
చదవద్దు, మీరు ఫాలో.
సో 520741 అనేటువంటి యూనివర్స్ నెంబర్ అందరికీ తెలుసు. ఇది చేసినటువంటి మిరాకిల్స్ ఏంటిది అనేటువంటిది అందరికీ తెలుసు. అయితే ఈ 520741 తర్వాత నెంబర్ 1 కానీ, నెంబర్ 2 కానీ, నెంబర్ 3 కానీ, నెంబర్ 9 కానీ ఇట్లాంటివి కొన్ని పెట్టాలి. కొన్ని దానివల్ల ఇంకా డబల్ ఇంపాక్ట్ ఉంటుంది. దీన్ని మనము చూసినా, ఫీల్ అయినా, మనసులో ఏదైనా కోరిక కోరుకున్నా కూడా మనకు ఖచ్చితంగా నెరవేరేటువంటి ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఇట్లాంటివి చాలా ఉన్నవి. కొన్ని కొన్నివి బయటికి వాస్తవానికి సీక్రెట్ విషయాలు బయటికి చెప్పొద్దు ఖచ్చితంగా కూడా. ఏది ఏమైనప్పటికీ ఇది నిజంగా అదృష్టము అని భావించుకోండి.
మనకు 11వ డేట్ తర్వాత 12వ డేట్ వస్తుంది.
అవును గురువు గారు, 12.
సో అర్ధరాత్రి 12 దాటితే డేట్ చేంజ్ అవుతుంది, ఎవరికైనా డేట్ చేంజ్ అవుతుంది.
మధ్యరాత్రి. అవును గురువు గారు, మధ్యరాత్రి.
సో 12వ తారీఖు అర్ధరాత్రి 12:12 ఒక అలారంను పెట్టుకోండి, రిమైండర్ లాగా. దాన్ని జస్ట్ వాచ్ చూడండి అంతే. 12:12, అదేవిధంగా 12వ నెల
డిసెంబర్ 12వ నెల
12వ తారీఖు. కుదిరితే ఒక పేపర్ పైన రాసుకోండి. రాసుకొని చక్కగా మీరు పడుకునే అటువంటి రైట్ సైడ్ దాన్ని స్టిక్ చేసి పెట్టండి. 12:12 ఎగ్జాక్ట్లీ అలారం మోగగానే లేచి దాన్ని చూడండి. 12:12 ఎట్ the time 12వ నెల 12వ తారీఖు. ఈ 12 12 12 12 4 12లను మీరు ఎవరైతే చూస్తారో, చూసి మీ మనసులో ఏదన్నా ఒక కోరిక అనుకోండి, ఏదన్నా ఒక కోరిక, మీ కూతురు వివాహం కానీ, మీ కొడుకు ఉద్యోగం కానీ, గృహానికి సంబంధించింది కానీ, ఒక కారు నాకు కావాలి అని అనుకున్నా, నిజంగా నేను చెప్తున్నా ప్రామిస్, నిజంగా ప్రామిస్ చేసి చెప్తున్నా, నేను ఒక యూనివర్స్ నెంబర్కు నేను బాగా కనెక్ట్ అయి ఉంటా.
ఇల్లు కావాలనుకున్నా,
అది నా జీవితాన్ని మార్చేసింది. ఇది మాత్రం సత్యం. ఎవరిని నమ్మినా నమ్మకున్నా, ఎవరు నమ్మినా నమ్మకున్నా, నేను నా నిజ జీవితంలో నేను మీకు చూపించాను.
అవును గురువు గారు,
సో నా ఎప్పుడు ఎనీ టైం నా మొబైల్ ఇది పెట్టుకొనే ఉంటాను.
మీరు దాన్ని పరిశీలన చేసి తెలుసు.
దీన్ని 100% నేను చూసుకుంటూనే ఉంటాను. నా జాతకరీత్యా ఇది సెట్ అయింది నాకు. సో 100% ఉంది, సూపర్ రిజల్ట్
రిజల్ట్ కూడా ఉంది కదా సో మీరు అంత అనాలిసిస్ చేసి పరిశీలన చేసి దాన్ని సాధించి దాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఇంత స్ట్రాంగ్ గా మాకు తెలియజేస్తున్నారంటే మేము డెఫినెట్ గా ఇది కూడా ఫాలో అవుతాం సార్.
ఖచ్చితంగా. కనుక ఎవరైతే ఈ 12వ తారీఖు 12వ నెల 12 12 ఒక కోరిక కోరుకోండి, ఒకటే కోరిక. ఉదాహరణకు కారు అనుకుందాం. ఆ కారు కోరుకొని పడుకోవడం కాదు, ఆ కారు ఫీల్ కండి. ఒకవేళ కారు కొన్నాం, అందులో నేను డ్రైవ్ చేస్తున్నట్టుగా మీ భార్య పక్కన కూర్చుంది, లేదా మీ భర్త పక్కన కూర్చున్నాడు, లేదా మీ భర్తనే డ్రైవ్ చేస్తున్నాడు, మీరు పక్కన కూర్చున్నారు, వెనకాల పిల్లలు ఉన్నారు, పిల్లలు కూర్చున్నారు, చక్కగా ఓపెన్ విండో, అందులో ఒక పాప పైకి లేచి చూస్తున్నట్టుగా, అంటే ఫీల్, కార్లో ట్రావెల్ చేస్తున్నట్టుగా ఫీల్ కండి.
పాజిటివ్ వేలో హ్యాపీగా.
ఫీల్ అవుతూ పడుకోండి హ్యాపీగా. ఒక గృహము, ఆ ఇంటిలో చక్కగా మీరు లలితా సహస్ర పారాయణం చేస్తున్నా, లేదా ఇల్లును శుభ్రంగా చేసుకుంటున్నా, లేదా ఆ ఇంటికి సంబంధించి నేను చక్కగా ఇంట్లో ఒక రోజు అన్నదానం ఏర్పాటు చేసుకున్నాను, లేదా ఇంట్లో ఇలాంటివి కొన్ని ఆ ఇంట్లో అందరము కూడా కలిసి కూర్చొని చక్కగా మీ ఫ్యామిలీ మొత్తము భుజించుతూ ఉన్నట్టు కానీ, చక్కగా ఏదో భక్తికి సంబంధించిన టీవీ ఫీల్, చక్కటి మ్యూజిక్ పెట్టుకు ఫీల్ అనేటువంటిది ముందు మనం కావాలి. అదేవిధంగా 12వ తారీఖు 12వ నెల మళ్ళీ మధ్యాహ్నం 12:12 వస్తుంది.
మళ్ళీ మధ్యాహ్నం రాత్రి.
మళ్ళీ మధ్యాహ్నం టైంలో కూడా నైట్ కనుక రిమైండర్ పెట్టుకున్నా, సో కోఇన్సిడెన్స్గా చూడాలి మీరు. మరి ఇదే మ్యాజిక్. కోఇన్సిడెంట్ ఇప్పుడు ఫోన్ ఇక్కడ ఉంది అనుకోకుండా చూసేసరికి 12:12 కనబడాలి మనకు.
అలా అలారం పెట్టుకుంటే
అలాంటి దానికోసం క్యూరియాసిటీగా ఆతృతగా ఎదురు చూస్తూ ఉండండి. 12 కాగానే ఇంకొక 12 నిమిషాల్లో 12:12 అవుతుంది రైట్ అంటూ ఇది నా కోరికను నెరవేరుస్తుంది అనేటువంటి విధంగా నమ్మండి. నమ్మి మీరు మళ్ళీ 12:12 అనేటువంటి దాన్ని మీరు నిలబెట్టండి.
మొదటగా కావాల్సింది నమ్మకం.
ఖచ్చితంగా మీ కోరిక నెరవేరకుండా నన్ను అడగండి. ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా.
తప్పకుండా గురువు గారు, మీ మాటల్లోనే చెయ్యాలి, ఎప్పుడెప్పుడు చేయాలని ఎక్సైట్మెంట్ అయితే ఉంది గురుగారు.
ఇంతే.
ప్లస్ మీరు ఏదో పెద్ద పరిహారం కూడా చెప్పలేదు, అందరూ అలవోకగా ఫాలో అయ్యే పరిహారం చెప్పారు. డెఫినెట్ గా మా వ్యూయర్స్ కి కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం సార్.
ఫీల్ కావాలి, కనెక్ట్ కావాలి, నేను ముందే చెప్తున్నా అంతే.
తప్పకుండా గురుగారు, thank you so much గురుగారు. ఎందుకంటే ఇలాంటి గడియల్లో చాలా మంచి ఎఫెక్ట్, ఇంపాక్ట్ అయితే డెఫినెట్ గా ఉంటుంది గురువు. చాలా మంది ఫాలో అవుతూ ఉంటాం. మీరు ఎస్పెషల్లీ డిసెంబర్ నెల 12వ తారీఖు 12:12 ఏ పరిహారం అయితే అది చెప్పారో దాని గురించి పూర్తి వివరణ ఇచ్చారు. Thank you so much గురుగారు. నమస్కారం.
మహాదేవ.